నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విజయవాడ రూరల్ గొల్లపూడి సాయిపురం కాలనీలోని పోలింగ్కి వెళ్లిన ఓటర్లకు కనీస సదుపాయాలు కూడా ఏర్పాటు చేయకుండా ఉన్న ఎలక్షన్ అధికారులు. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్తే బూతుల వద్ద ఎండలో నిలబడి ఎండ తీవ్రతకు కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితుల్లో ఓటర్లు. వారికి కనీస సదుపాయాలు కూడా చేయకుండా ఎలక్షన్ కమిషనర్ ప్రచారంలో ఉన్నంత శ్రద్ధ కనీస సదుపాయాల మీద లేదని, కమిషనర్ విఫలం అయ్యాడని తీవ్రంగా ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇది అటు దిగుండి వెళ్తా.
కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఎంతమంది జనాల్ని రోడ్డు మీద నిలబెట్టారు కానీ ఇంత ముందులాగా ప్లాన్డ్గా కొంచెం Government of India and Election Commission ఇద్దరు చెప్పారు టెంట్లు వేయాలి, ఎండాకాలం జనాలకి ఇబ్బంది లేకుండా ఉండాలని. కానీ వీళ్ళు ఇట్లాంటి ఏదో ఒక టెంట్ వేసారు తప్పించి క్యూకి సరిపడా జనాభాకి సరిపడా టెంట్ వేయలేదు. దీన్నైతే మేమందరం కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతున్నాం. అండ్ కాకపోతే ఓటర్లో చైతన్యం వచ్చి అందరూ ఓటు వేయాలని కోరుకుంటున్నారు కాబట్టి ఎంత ఎండైనా ఎంతసేపు లైన్లో నుంచొని ఓటు వేయటానికి ఈసారి ఎట్లాగైనా ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు కాబట్టి ఈ ఎండైనా తట్టుకుంటున్నారు. కానీ ఎలక్షన్ కమిషన్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఇవ్వాల్సిన మినిమం ఫెసిలిటేషన్ లైక్ టెంట్ కానీ వాటర్ కానీ వీటిలో ఎక్కడా తక్కువ కాకుండా చూడాలని కోరుకుంటున్నాం.
2 గంటల పైన అయిపోయిందండి. ఇంక లైన్ చాలా స్లోగా నడుస్తూ ఉంది. ఇంకొంచెం స్పీడ్గా అయితే బాగుండని మా అభిప్రాయం అండి.